అంటే మీరు నార్మల్గా మ్, మీ ట్వీట్లో మీరు చెప్పినట్టుగా రంగీలా, సత్య ఇవన్నీ వీటితో కంప్లీట్గా I'm not drunk on alcohol but drunk on these victories అని అన్నట్టుగా, అంటే అంత మీరు క్రియేట్ చేసిన కంటెంట్ మీదే ఇదేమో మీరు నేనైనా తీసాను అనుకుంటున్నారు, అవేమో నేను అసలు I'm fully drunk on those successes అన్నారు.
Success.
అసలు ఈ రెండింటి మధ్యలో కాంట్రాస్ట్ నాకు రియల్లీ I could not really catch.
కానీ నేను అదే అదే- నేను అదే అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇది ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఆ టైంలో తీసింది నేనే, అది ఎవ్రీబడి నోస్. కానీ ఈ తర్వాత దానికి వచ్చిన పేరు కానీ మిగతా సినిమాలకు వచ్చిన పేరు దాంతో తెలియకుండా నా మైండ్ ఒక కనెక్షన్ కట్ అయిపోయింది అంటున్నా.
ఓకే.
ఆ ఎమోషన్ అనేది మర్చిపోయాను. ఎమోషన్ అనేది నా మైండ్లోంచి వెళ్ళిపోయింది. అప్పుడు నేను కొత్తగా చూసినప్పుడు ఎందుకు వెళ్ళిపోయింది? దీని వలన, డ్రంక్ ఆన్ సక్సెస్ వలన. సో అంటే ఇప్పుడు ఒకవేళ సపోజ్ ఒకటి మీరు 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 ఆ, ముందు చ- చాలా ముందు రోజులు మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉండకపోవచ్చు, మీ దగ్గర ఒక ఏదో ఆ, ఒక పోవర్టీని కానీ ఒక కష్టాలను కానీ అనుభవిస్తారు. సడన్గా ఒకరోజు సక్సెస్ వచ్చేసింది అనుకోండి, ఒక పర్టికులర్ టైం తర్వాత ఆ పీరియడ్ మర్చిపోతారు మీరు. అప్పుడు ఏంటి, మీకు ఎంపతి పోతుంది. అలాంటి సిచ్యువేషన్ వేరే వాళ్ళ మీద మీకు ఒక ఎంపతి పోతుంది.
ఎగ్జాక్ట్లీ.
అది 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 జరిగింది అక్కడ.
అదే మీకు సినిమా మీద జరిగింది.
ఆ, అది అది ఆ.
ఆహా. అయితే అంటే what could have contributed అంటే, ఓకే మీరు డైరెక్ట్ గా ఓపెన్ గా చెప్పారు సక్సెస్ లని, బట్ మీరు మీ ఫీలింగ్ కి మ- మధ్యలో మీ తాలూకా ట్రాన్స్ఫర్మేషన్ కి మధ్యలో అంటే did anybody interfere మిమ్మల్ని అలా కాదండి ఇలా కాదు మీరు గ్రేట్ సార్ వర్మ గారు, మీరు సూపర్ సార్.
ఉమ్, ఉమ్. No no absolute no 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 నా నా నో నో నా ఫాల్ట్స్ అన్నిటికీ నేను ఒక్కనే కారణం, ఇంకెవరు లేరు. ఎందుకంటే I believe I'm very intelligent man, I believe I'm very practical guy, I have a lot of and I'm very well read person. So నన్ను Influence చేయడానికి ఎవరి వల్ల కాదు first of all. So nobody did that. ఇది కేవలం నేను చేసుకున్న స్వయంకృత అపరాధం అని అంతే. ఎందుకంటే నేను నా ఫెయిల్యూర్కి ఎవరికి క్రియేట్ అవ్వను, నా సక్సెస్కి ఇస్తా దానికి. ఎందుకంటే కారణం, ఇప్పుడు ఒక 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 ఫిల్మ్ మేకింగ్ అనేది ఒక ఒక టీమ్ ఎఫర్ట్ ఉంటుందండి. Team effort, director is not a primary artist in the sense of the word. Music director music చేస్తున్నాడు, dialogue dialogue, cameraman camera, actor actor, ఇలా రకరకాల వాళ్ళందరినీ నా విజన్ తోటి నేను ఒక ఛానలైజ్ చేస్తున్నాను, ఒక ఎమోషనల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి. అది డైరెక్టర్ పని. సో డైరెక్టర్ ఆర్టిస్ట్ కాదు, అలా అలా చూస్తే ప్రైమరీ ఆర్టిస్ట్ కాదు.
Primary artist కాదు, is not an artist, primary లేదు సెకండరీ
Yeah, correct. So correct. అప్పుడు ఏంటి, ఎవరెవరు కాంట్రిబ్యూట్ చేశారు నాకు ఈ పర్టిక్యులర్ డైలాగ్ ఫలానా కూడా చెప్పాడు, ఈ పర్టిక్యులర్ షాట్ ఇలా ఐడియా వచ్చింది, ఈ పర్టిక్యులర్ ఇది, వీళ్ళందరి కాంట్రిబ్యూషన్ నేను తీసుకున్నా. సో వా వాళ్ళకి నేను సక్సెస్ క్రెడిట్ ఇవ్వాలి, వాళ్ళందరూ కలిస్తేనే ఇది వచ్చిందని. ఫెయిల్యూర్లు ఏమవుతుందంటే నా ఒక్కడిదే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే వాళ్ళందరూ నా విజన్ పనిచేశారు, నా విజన్ రాంగ్ అయినప్పుడు వాళ్ళందరూ రాంగ్ వెళ్తారు. అప్పుడు ప్రైమరీ కారణం ఎవరు?
మీరే.
నేను. అది అది చెప్పేది.
బట్ మీ టీము మీ కోటరియో ఎవరో ఉన్నారనుకోండి, వాళ్ళు వర్మ గారు మనం కరెక్ట్ గా వెళ్ళట్లేదండి, రాంగ్
కానీ see, చెప్తారు, కానీ ఆ చెప్పింది కదా, అది అది కూడా పాయింట్ కాదు.
మీరు వినరు కదా.
కరెక్ట్ గా వెళ్ళట్లేదు ఎవరికి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ ఏంటనేది పాయింట్ వన్. ఇప్పుడు మీరు చాలా మందిని చెప్పాను వినలేదు అంటారు.
అవును.
చాలా చాలా అట్లు సినిమాలు అంటారు.
చాలా సందర్భాల్లో
చాలా అంటారు అంటారు కానీ ఫైనల్ గా డెసిషన్ ఎవరు తీసుకోవాలి అంటే, ఉదాహరణకి నాకు ఆ మధ్యన ఒకడు మీ కెమెరా యాంగిల్స్ అన్ని ప్రెడిక్టబుల్ అయిపోతున్నాయి అని చెప్పాడు.
ఓ
అంటే అది సలహా ఇచ్చినట్టే కదా, అది చేయొద్దని.
అవును,
అప్పుడు నేను ప్రాక్టికల్గా దాన్ని ఆచరించాను అనుకోండి, నేను మళ్ళీ నెక్స్ట్ సినిమా తీసినప్పుడు కెమెరా నా ఇన్స్టింక్ట్ ఒక యాంగిల్ పెడతాను.
ఉమ్.
అప్పుడు వీడిది గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు వాడిని పిలిచి అడగాలి ఎక్కడ పెట్టాలని, లేకపోతే నాకు నమ్మకం లేని యాంగిల్ పెట్టాలా. అది అది- అది పాయింట్.
కానీ నమ్మకం లేని
నమ్మకం లేని యాంగిల్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నమ్మకం అంటే నాకు నాకు కన్విన్సింగ్ లేదు, కానీ నా యాంగిల్ ప్రాబ్లం అది కరెక్ట్, నా యాంగిల్ అనేది ప్రెడిక్టబుల్ అయింది కాబట్టి నాకు నచ్చిన యాంగిల్ పెట్టాలి.
కరెక్ట్ గా లేదు.
అప్పుడేంటి, మీ కన్విక్షన్స్ మీరు వదిలేసి వేరే వాళ్ళ కోసం చేస్తున్నారు, అది ఇంకా డేంజరస్. అది
అది ఇంకా డేంజరస్ కదా,
అది సూపర్ డేంజరస్.
ఆ, అప్పుడు
ఇప్పుడు ఇప్పుడు సలహాలు ఎలా ఇస్తారు ఎవరైనా, మీరు పాలిటిక్స్ లో తీసుకోండి, ఇది ఇది చేస్తే గవర్నమెంట్ అది వస్తుంది, ఇది చేస్తే సినిమా ఆడదు, అది చేస్తే బిజినెస్ నడవదు, ఎన్ని సలహాలు అందరూ ఇస్తూనే ఉంటారు కదా.
ఉమ్. అవునండి.
అప్పుడు ఆ సలహా అది వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, ఇలా ఇలా తీయొద్దు అని చెప్పాడు సపోజ్ ఒకడు, ఆ, నేను తీసాను, తీస్తే అది ఫ్లాప్ అయింది అనుకోండి, ఆ రోజు చెప్పాను ఏం లేదు అంటాడు.
ఉమ్.
ఒకవేళ హిట్ అయింది అనుకోండి, ఆ సలహా ఇచ్చినట్టు కూడా మర్చిపోతాడు. ఇది basic fact of life, human nature.
human nature అండి, Human nature.
So మీరు ఒక పది మందిని అడిగారు అనుకోండి, ఒక ఒకటి చెప్పి పది మంది పది రకాలు చెప్తారు. ఎందుకంటే ఎవ ఎవరి వ్యూ పాయింట్ ఆడిది ఉంటుంది. అప్పుడు మీరు డెసిషన్ తీసుకోవటానికి మీరు ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు, ఫైనల్ డెసిషన్ మీదే ఉండాలి. ఇప్పుడు ఫీడ్బ్యాక్ అంటే ఏంటి అర్థం? ఇప్పుడు ఫర్ చెప్పేవాడి, ఇప్పుడు సపోజ్ నేను నాకు ఒకటి చెప్పాడు అనుకోండి, ఆ, ఇది ఇది బాగాలేదండి, ఆ, ఇలా ఉంటే బాగుంటుంది అన్నాడు. నేను నన్ను ఏం అడుగుతాను, నువ్వు లాస్ట్ సినిమా ఏం నచ్చిందని అడుగుతా అని. వాడు ఏదో చెప్తాడు, ఆ సినిమా నాకు నచ్చి ఉండదు అనుకోండి, అప్పుడు ఎలా వింటానండి? ఓకే, ఆడొక సక్సెస్ఫుల్ సినిమా ఏదో చెప్తాడు, సక్సెస్ఫుల్ అందరూ చెప్తారు, సక్సెస్ఫుల్ సినిమా చెప్తారు, దానికి పెద్ద గొప్ప ఇదేంటి?
అంతే కదా,
బ్లైండ్గా కాపీ కొట్టాలి.
బ్లైండ్.
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది నన్ను నాకు ఒకడు కలకత్తా నుంచి ఒక గ్రూప్ వచ్చారు ఒక సినిమా తీయమని, ఒక fifteen twenty years back. Monsoon wedding లా అని పెద్ద హిట్ అయింది అప్పుడు.
మాన్సూన్ వెడ్డింగ్ లాంటి సినిమా తీద్దాం అన్నాడు. ఉం? అంటే నేను మాన్సూన్ వెడ్డింగ్ లాంటి సినిమా ఎలా తీస్తాం, తీసాం కదా ఆల్రెడీ. లాంటి అంటే ఏంటి అర్థం? ఓకే, అందులో ఒక ఢిల్లీలో ఒక పెళ్లి జరుగుతుంది. అప్పుడు హైదరాబాద్లో పెళ్లి మీద తీద్దామా, చెన్నైలో పెళ్లి మీద తీద్దామా, ఏ- ఏంటి దాని లాంటి సినిమా అంటే ఏంటి అసలు అర్థం? అదేంటంటే సక్సెస్ఫుల్ సినిమాని కాపీ కొట్టడం అనే ఇన్స్టింక్టివ్ రియాక్షన్ అది.
ఇన్స్టింక్టివ్ రియాక్షన్.
ఇన్స్టింక్టివ్ అంతే. బిజినెస్ లో కూడా అది చేస్తారు. బిజినెస్ లో కూడా ఒకడు వచ్చి బిజినెస్ పెట్టి కొంచెం డబ్బులు వస్తున్నాయి అంటే అందరూ ఇలా పెట్టేస్తారు.
అవును, ఒక formula. అందరూ అది పెట్టేస్తారు. కానీ ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా క్షణక్షణం సినిమా చేయడానికి లేదా అలాంటి కథను మీరు ఇది ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటండి?
Hmm. మెయిన్ రీజన్
ఎందుకంటే శివ మీకు ఒక బెంచ్ మార్క్ సెట్ చేసిన కంటెంట్, ఆ మోడల్
క్షణక్షణం తీసిన మెయిన్ రీజన్ శ్రీదేవి గారు, because I was a die hard fan of her. ఆవిడ ఆవిడతో ఒక సినిమా తీయాలి అనే ఒక విపరీతమైన కోరికతో తీసిన సినిమా. శ్రీదేవి గారు లేకపోతే తీసి ఉండదు. ఉం? అది అందులో ఒక మిస్టేక్ అది జరిగింది. నేను శ్రీదేవి గారు ఆల్రెడీ వెంకటేష్ హీరో. సో ఇప్పుడు నేను వెంకటేష్ ఆల్మోస్ట్ సినిమాలో థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత వస్తాడు.
అవును.
వచ్చినా కూడా నాగార్జున రేంజ్ ఇంట్రడక్షన్ నేను ఇవ్వాల. అంటే ఆ సినిమాలో కుదరలేదు, ఆ- ఆ స్టోరీ డిఫరెంట్ కాబట్టి.
ఆ స్టోరీ డిమాండ్ చేయాలి.
కానీ శివ చూసి క్షణక్షణం థియేటర్లోకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
అదే ఎక్స్పెక్ట్ చేస్తారు.
మళ్ళీ ఒక సైకిల్ చైన్ లాంటి ఎపిసోడ్ ఉంటుంది, లేకపోతే ఇది ఉంటుంది, ఓపెనింగ్ ఎపిసోడ్ ఉంటుంది. ఆ ఆ మూడ్లో వచ్చినప్పుడు I couldn't satisfy. That is the reason that the picture didn't work.
Um,
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.